మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేటలోని వీకర్ సెక్షన్ లో లక్సెట్టిపేట సర్కిల్ పోలీసుల ఆధ్వర్యంలో రామగుండం కమిషనర్ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ చేసి సరైన ధ్రువపత్రాలు లేని ముప్పై ఆరు ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా లక్సెట్టిపేట సీఐ నరేంద్ర మాట్లాడుతూ ప్రజలెవరూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడవద్దని, చట్ట వ్యతిరేక పనులు మీ దృష్టికి వస్తే బాధ్యతగా పోలీసులకు సమాచారం అందించాలని అన్నారు. ఈ సెర్చ్ లో లక్సెట్టిపేట ఎస్ఐ సతీష్ తో పాటు సిబ్బంది భారీగా పాల్గొన్నారు.
కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అంటారు. కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది ఉన్నాయా లేవా? ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఎస్ఐ గారు చెప్పినట్లు మనం సెకండ్ హ్యాండ్ బండి కొనుక్కుంటాం, కానీ మన పేరు మీదకి ట్రాన్స్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా ఒక మంచి సేఫ్ అండ్ సెక్యూరిటీ సమాజంలో ఉన్నారు అనే ఒక వాళ్ళకు భద్రత వాళ్ళకు ఒక కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వీళ్ళందరికీ కూడా ఈ డ్రగ్స్ దాని గురించి అవేర్నెస్, ముఖ్యంగా యువత గంజాయికి అలవాటు బాగా పడకుండా దానికి బానిస కాకుండా అంతా కూడా చేయాలని చెప్పి ఒక అవేర్నెస్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సైబర్ క్రైమ్ సంబంధించి కూడా ఏ విధంగా సైబర్ ఫ్రాడ్ అనేది జరుగుతున్నది, వాళ్ళు ఏ విధంగా అలర్ట్గా ఉండాలి, ఒకవేళ సైబర్ క్రైమ్ జరిగితే వాళ్ళు ఒక అంటే one nine three zero number చేస్తే ఏమవుతుంది, అట్లాంటి ఒక అవేర్నెస్ కూడా వాళ్ళకి కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇదంతా కూడా ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో ఈ చెక్ చేయడం వల్ల ఒక ముప్పై ఆరు వెహికల్ టూ వీలర్సు పత్రాలు లేకుండా, అదేవిధంగా రెండు ఆటోలు కూడా గుర్తించడం జరిగింది. వీటిని కూడా మళ్ళీ ప్రాపర్గా వెరిఫై చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా అందరికీ కూడా మన పోలీస్ తరఫున విన్నపం ఏంటంటే ప్రతి కాలనీ కూడా అందరూ కూడా సెల్ఫ్గా ముందటికొచ్చి ప్రతి కాలనీ ప్రతి ఏరియాలో కూడా ఈ కమ్యూనిటీ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవడం చెప్పి తెలియజేయడం జరుగుతుంది. దీనివల్ల చాలా మనం ఒక ఎన్నో కేసెస్ కూడా డిటెక్ట్ అయినాయి. అది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.